ఆటంకకరమైనది
ఆటంకకరమైనది
నా దేహమందు లేదని వెల్లడి చేస్తున్నాను.
నా దేహమందు లేదని వెల్లడి చేయుచున్నాను.
ఇక్కడ చేరువచ్చిన వారందరి ఎదుటను,
ఇక్కడ చేరి వచ్చిన వారందరి ఎదుటను,
సర్వశక్తుల దేవుని ఎదుటను,
సర్వశక్తి గల దేవుని ఎదుటను, మరియు నన్ను ప్రేమించి నా కొరకు
మరియు నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న
తన్ను తాను అప్పగించుకున్న
నా ప్రేమగల రక్షకుడైన
నా ప్రేమగల రక్షకుడైన యేసుక్రీస్తు ఎదుటను, దేవుని వాక్యం ద్వారా బయలుపరచబడిన
యేసుక్రీస్తు ఎదుటను, దేవుని వాక్యము ద్వారా బయలుపరచబడిన ఆయన సంపూర్ణమైన చిత్తమును బట్టి
ఆయన సంపూర్ణమైన చిత్తమును బట్టి నా ప్రేమగల రక్షకుడు కృపారోజా అను నిన్ను నా కొరకు
నా ప్రేమగల రక్షకుడు కృపారోజా అను నిన్ను నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి నా పెండ్లి భార్యగా స్వీకరించుతున్నాను.
ఏర్పాటు చేసినాడని సంపూర్ణముగా నమ్మి నా పెళ్లి భార్యగా స్వీకరించున్నాను.
నేను నిన్ను ప్రేమించి కాపాడుదనని ప్రమాణము చేస్తున్నాను.
నేను నిన్ను ప్రేమించి కాపాడుదునని ప్రమాణం చేయుచున్నాను.
ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కలిమి అందును, లేమి అందును నేను నీ ఎడల నమ్మకముగా నుందునని వాగ్దానము చేస్తున్నాను.
ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కలిమి అందును, లేమి అందును నేను నీ ఎడల నమ్మకముగా ఉందునని వాగ్దానము చేయుచున్నాను.
జీవమను కృపావరములో
జీవమను కృపావరములో
నీవు పాలిభాగస్తురాలని ఎరిగి
నీవు పాలిభాగస్తురాలని ఎరిగి
నిన్ను నా స్నేహితురాలుగాను,
నిన్ను నా స్నేహితురాలిగాను, సహచరురాలుగాను,
సహచరురాలుగాను, సహపరిచారకురాలుగాను ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకొనుటని
సహపరిచారకులుగాను ఎంచి ప్రభునందు సమస్తం పంచుకున్నదని ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. దినమును నీతో కలిసి మోకాళ్ళపై నుండి దేవుని వాక్యము చదువుటలో
దినము నీతో కలిసి మోకాలుపై నుండి దేవుని వాక్యం చదువుటలో
ప్రారంభించుదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రారంభించదని ప్రమాణం చేయుచున్నాను.
ఆ రీతిగానే మోకాళ్ళపై నుండి దేవుని వాక్యమును చదివి ముగించుదని ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే మోకాలుపై నుండి దేవుని వాక్యమును చదివి ముగించుదని ప్రమాణం చేయుచున్నాను.
నా దేహమును మరియు నీ దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా నుంచుదనని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు నీ దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా ఉంచుదని ప్రమాణం చేయుచున్నాను.
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభుకు ప్రథమ స్థానం ఇచ్చి
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభువుకు ప్రదర్శించి ఆయన భాగమును ఆనందంతో నమ్మకముగా క్రమముగా
ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చుదనని ప్రమాణము చేయుచున్నాను.
ఇచ్చేదనని ప్రమాణం చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు
నా వివాహ జీవితం అంతటి యందు
ప్రభువైన యేసు క్రీస్తు నామమును
ప్రభువు అయిన యేసుక్రీస్తు నామమును
మహిమపరిచి హెచ్చించుదనని ప్రమాణము చేయుచున్నాను.
మహింపరిచి హెచ్చించునని ప్రమాణం చేయుచున్నాను.
ప్రభు నాకు సహాయము చేయునుగాక.
ప్రభువు నాకు సహాయం చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.
అందరూనండి ఆమేన్.
ఆమేన్.
కృపా రోజా అను నేను
కృపా రోజా అను నేను
సర్వశక్తిగల దేవుని ఎదుట
సర్వశక్తి గల దేవుని ఎదుట సంతోషకరమైన, సాధారణమైన, ఆరోగ్యకరమైన వివాహ జీవితమునకు ఆటంకకరమైనది నా దేహమందు లేదని వెల్లడి చేయుచున్నాను.
సంతోషకరమైన, సాధారణమైన, ఆరోగ్యకరమైన వివాహ జీవితమునకు ఆటంకకరమైనది నా దేహమందు లేదని వెల్లడి చేస్తున్నాను. ఇక్కడ చేరి వచ్చిన వారందరి ఎదుటను,
ఇక్కడ చేరి వచ్చిన వారందరి ఎదుటను,
సర్వశక్తుల దేవుని ఎదుటను
సర్వశక్తిగల దేవుని ఎదుటను
మరియు నన్ను ప్రేమించి
మరియు నన్ను ప్రేమించి
నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన
నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన
నా ప్రేమగల రక్షకుడైన
నా ప్రేమగల రక్షకుడైన యేసుక్రీస్తు ఎదుటను దేవుని వాక్యము ద్వారా బయలుపరచబడిన
యేసుక్రీస్తు ఎదుటను దేవుని వాక్యము ద్వారా బయలుపరచబడిన ఆయన పరిపూర్ణ చిత్తమును బట్టి
ఆయన పరిపూర్ణ చిత్తమును బట్టి నా ప్రేమగల రక్షకుడు
నా ప్రేమగల రక్షకుడు ఎఫ్రాయిమను నిన్ను నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని
ఎఫ్రాయిమను నిన్ను నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి
సంపూర్ణముగా నమ్మి నా పెండ్లి భర్తగా స్వీకరించున్నాను.
నా పెండ్లి భర్తగా స్వీకరించుచున్నాను.
నేను నిన్ను ప్రేమించి
నేను నిన్ను ప్రేమించి
సంతోషపరుచునని ప్రమాణము చేయుచున్నాను.
సంతోషపరచుదునని ప్రమాణము చేయుచున్నాను.
ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కలిమి అందును, లేమి అందును నేను నీ ఎడల నమ్మకముగా నుందునని
ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కలిమి అందును, లేమి అందును నేను నీ ఎడల నమ్మకముగా ఉందునని వాగ్దానము చేయుచున్నాను.
వాగ్దానము చేయుచున్నాను. నేను నీకు లోబడి ఇందుననియు మరియు ప్రభువునందు కుటుంబమునకు నీవు శిరసని గౌరవించునని ప్రమాణము చేయుచున్నాను.
నేను నీకు లోబడి ఉందుననియు మరియు ప్రభువునందు కుటుంబమునకు నీవు శిరసని గౌరవించదనని ప్రమాణము చేయుచున్నాను.
జీవమును కృపావరములో నీవు పాలి భాగస్తుడని ఎరిగి
జీవమును కృపావరములో నీవు పాలి భాగస్థుడవని ఎరిగి నా స్నేహితుడుగాను సహచరునిగాను జత పనివానిగాను ఎంచి ప్రభువునందు
నా స్నేహితుడిగాను సహచరునిగాను జత పనివానిగాను ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకునేదనని
సమస్తమును పంచుకొనేదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. దినమును నీతో కలిసి మోకాళ్ళపై నుండి దేవుని వాక్యము చదువుటలో ప్రారంభించునని ప్రమాణము చేయుచున్నాను.
దినమున నీతో కలిసి మోకాళ్ళపై నుండి దేవుని వాక్యము చదువుటలో ప్రారంభించదనని ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే మోకాళ్ళపై నుండి దేవుని వాక్యము చదివి ముగించునని
ఆ రీతిగానే మోకాళ్ళపై నుండి దేవుని వాక్యము చదివి ముగించదనని ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. నా దేహమును మరియు నీ దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా నుంచుదనని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు నీ దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా ఉంచెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభువుకు ప్రథమ స్థానమిచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా హృదయమందు మరియు జీవితమందు నా ప్రభువుకు ప్రథమ స్థానమిచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చేదనని ప్రమాణము చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు
నా వివాహ జీవితం అంతటి యందు
ప్రభువైన యేసు క్రీస్తు నామమును
ప్రభువైన యేసుక్రీస్తు నామమును మహిమపరిచి హెచ్చించెదనని ప్రమాణము చేయుచున్నాను.
మహిమపరచి హెచ్చించుదనని ప్రమాణము చేయుచున్నాను. ప్రభు నాకు సహాయము చేయునుగాక.
ప్రభువు నాకు సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
అందరూ చెప్పండి, ఆమేన్.
ఆమేన్.